ఫ్రెండ్స్, మనకు ఫైనల్గానైతే మనం యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తున్నాయా లేదా, మనకు ఎన్ని డాలర్స్ అయితే అమౌంట్ వస్తాయి అనేది అయితే మనకి ఈ రోజు ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. చాలామందికి అయితే డౌట్గా ఉంది, అంటే ఎట్లా అంటే యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే అమౌంట్ వస్తున్నాయని అనుకుంటున్నారు. సో ఇప్పుడు నేనైతే దానిపైన అయితే మీకైతే క్లారిటీ ఇస్తా. సో మనకు అమౌంట్ ఎట్లా వస్తాయి అంటే ఎన్ని డాలర్స్ అయితే మనకు అమౌంట్ అకౌంట్లో యాడ్ అవుతాయి అనేది అయితే మనకి ఈరోజు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అదేవిధంగా మనకు google pin ఎట్లా అప్లోడ్ చేయాలనేది కూడా మీకు చూపిస్తా. సో లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
So hi hello friends, welcome back our channel Raju Vlogs08. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే మనం ఫైనల్గా అయితే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మనకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో గుడ్ న్యూస్ ఏందనేది ఇప్పుడు మనకి ఈ వీడియోలో అయితే చెప్తా. సో మనకి ఏంటంటే YouTube channel start చేసినప్పటి నుంచి అయితే మనకైతే అమౌంట్ అయితే స్టార్ట్ కాలేదు, అంటే వ్యూస్ అయితే చాలా తక్కువ వచ్చినాయి, అదేవిధంగా సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు. సో మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే 4000 అవర్స్ అయితే కంప్లీట్ చేసుకొని అదేవిధంగా 1K subscribe అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే అడ్రస్ వెరిఫికేషన్ అదేవిధంగా ఐడి వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా అయితే మన google pin అయితే వచ్చింది. google pin అంటే మనకు మన YouTube channel అయితే ఒక $10 కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మనకు google pin అయితే వస్తుంది. మనకు యాడ్సెన్స్ అకౌంట్ నుంచి అయితే google pin అయితే వచ్చింది. ఇప్పుడు అయితే మీకు చూపిస్తా. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది మన యూట్యూబ్ నుంచి వచ్చిన యాడ్సెన్స్ అకౌంట్ పిన్ అయితే వచ్చింది. ఈ పిన్ అయితే మనం గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్లోనైతే మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ లొకేషన్ చూసినట్టయితే ఇదైతే మన చెరువు లొకేషన్, అంటే మా ఊర్లోనైతే ఇక్కడ ఈ చెరువు అయితే ఇది. సో మనం అయితే చాలా వరకు వీడియోస్ అయితే ఇక్కడే షూట్ చేసినాం, అంటే ఇక్కడ అంటే కొంచెం ముందు లొకేషన్లో. సో ఆ లొకేషన్లో అయితే ఇప్పుడు వీడియోని అయితే చేయలేదు, ఇప్పుడు వేరే లొకేషన్కి వచ్చిన. సో మనం ఫైనల్ చూసినట్టయితే ఇది మన హనుమంతునిపేట చెరువు, బ్యాక్గ్రౌండ్ చూసినట్టయితే అది మన గుట్ట. సో ఇక్కడ లొకేషన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది సాయంత్రం టైంలో అయితే. ఇక్కడ మనం చూసినట్టయితే మన గుట్టకైతే ఒక స్పెషాలిటీ ఉంది. మన గుట్టకి స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తాను నేను. అక్కడ మన గుట్ట పైన ఒక వైట్ కలర్ బండ అయితే కనిపిస్తుంది కావచ్చు మీకు ఆల్రెడీ. అక్కడ బండ అది ఏంటిదని అంటే మన సమ్మక్క జాతర అప్పుడైతే దాని సమ్మక్క బండ అని చెప్పి అంటాం. అంటే ఒకప్పుడు మన సమ్మక్క జాతర జరిగినప్పుడు అయితే మనం ఆ దేవుళ్ళని అయితే ఆ గుట్ట అంటే ఆ బండ దగ్గర నుంచి అయితే దేవుళ్ళని తీసుకొచ్చి అయితే మనకు మన సమ్మక్క గద్దెల పైన పెట్టి అయితే పూజించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు అంత పైన ఉండేసరికి అయితే మన గుట్ట అనేసరికి పాములు అదే అడవి పందులు అవి ఇవి అయితే ఉంటాయి. సో వాటి ఇబ్బంది అక్కడ దాకా పోయి వచ్చేసరికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అయితే మనం ఇప్పుడైతే కిందనే అయితే చేస్తున్నారు, అంటే దేవుళ్ళని తీసుకురావడం. ఆల్రెడీ మన ఫస్ట్ వీడియోలో అయితే నేను మీకైతే చూపించిన. సో ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన సమ్మక్క జాతర పార్ట్ 1 వీడియో, పార్ట్ 2 వీడియో కూడా ఉంది, అది కూడా చూడండి. సో అక్కడ అదే కాకుండా మన గుట్ట పైన అక్కడ పెద్ద బండ కనిపిస్తుంది కదా, ఆ వైట్ కలర్ బండ పైన ఇంకో బండ, అంటే మొత్తం టోటల్ గుట్ట పైన మనకు అక్కడ ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ వీడియో కూడా మీకైతే చూపించిన. ఒక ఎప్పుడంటే సంక్రాంతి వీడియో ముందైతే ఒక మనం మకర జ్యోతి అని చెప్పి గుట్ట పైన ఒక జ్యోతి అయితే పెట్టడం జరిగింది. అది కూడా మన గుట్ట పైన ఉంటుంది. అదే కాకుండా ఇంకోటి పాండవలంక అని చెప్పి ఒక లోపల ఒక సొరిక లాంటిది అయితే ఉంటుంది. ఎప్పుడైనా మీకు అక్కడ గుట్ట పైనకి వెళ్ళినప్పుడు అయితే మీకు అయితే చూపిస్తా. సో అదైతే మన సమ్మక్క గుట్ట.
ఇంకా మనం చూసినట్టయితే ఆ గుట్ట పైన అయితే మనకు రాముని పాదం అయితే ఉంది. అంటే మనం రాముడి గుట్ట పై నుంచి వెళ్ళి నడుచుకుంటూ పోయినట్టయితే మనకు ఒక పాదం మచ్చ అయితే ఉంటుంది. సో నేను అక్కడికి వెళ్ళినా కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ మనం ఆ అయ్యప్ప స్వామి వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో అయితే మకర జ్యోతి అని చెప్పేసి అయితే ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియోని అయితే చూడండి, మీకు అక్కడ పైన టెంపుల్ కూడా చూపించి ఉంటాను నేను అందులో. సో ఇది మన లొకేషన్. సో ఇక్కడ మనం ఇంకా చూసినట్టయితే చెరువు మనం అయితే ప్రజెంట్ కట్ట పైన ఉన్నాం. ఇటు కట్ట సైడ్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మనకైతే చెరువు ఉంది, అదేవిధంగా ఇందులో వాటర్ అయితే ఉన్నాయి. ఇటు సైడ్ కట్టకి ఇటు కింది సైడ్ చూసినట్టయితే పొలాలు మీకు గ్రీనరీ ఎట్లా ఏ విధంగా అనిపిస్తుంది అనేది అయితే మీకు చూపిస్తా. సో ఇక్కడ చూడండి, మొత్తం పొలాలు ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం గ్రీనరీ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, లొకేషన్ ఎలా ఉందని అయితే మనకైతే కామెంట్ చేయండి. అదేవిధంగా మన యూట్యూబ్లో పిన్ను ఎలా అప్లోడ్ చేయాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాం మన ఫోన్తో. సో లేట్ చేయకుండా అయితే మనం పిన్ అయితే ఎంటర్ చేద్దాం.
ఫ్రెండ్స్, మనం ముందైతే మన గూగుల్ అయితే ఓపెన్ చేయాలి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ గూగుల్ యాడ్సెన్స్ అని అయితే సెర్చ్ చేయాలి. ఇక్కడ మనం చూసినట్టయితే సైన్ అప్ googleadsense అని వచ్చింది. సో దాన్ని అయితే మనం ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకున్న తర్వాతనైతే మనకు స్టార్టింగ్ అయితే ఇట్లా అయితే వస్తుంది గూగుల్లో యాడ్సెన్స్ అకౌంట్ అయితే. సో ఇందులో మనం చూసినట్టయితే ఇందులో మనకు అడ్రస్ వెరిఫికేషన్, అదేవిధంగా ఐడి వెరిఫికేషన్, పిన్ వెరిఫికేషన్ అయితే మూడు అయితే ఉంటాయి. సో మనకైతే ఇందులో ఇప్పుడు మనం చూపించిన విధంగానైతే పిన్ వెరిఫికేషన్ అయితే మనం చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. అడ్రస్ వెరిఫికేషన్ అయితే నేను టోటల్ డీటెయిల్స్ అయితే కంప్లీట్గా ఇచ్చేసాను. సో ఇక్కడ డిజిట్స్ అయితే ఇచ్చారు పిన్ వెరిఫికేషన్. సో ఇందులో పిన్ అయితే మనకు వచ్చిన పిన్ అయితే ఇందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం కింద చూసినట్టయితే నా అడ్రస్ వెరిఫికేషన్ అయితే మొత్తం ఇచ్చేసిన అడ్రస్కి అయితే నాకు పిన్ అయితే వచ్చింది. సో ఇప్పుడైతే నేనైతే పిన్ అయితే ఎంటర్ చేస్తున్నా చూడండి. ఈ పిన్ ఒకవేళ మనం మిస్టేక్ చేసినట్టయితే మళ్ళీ రీసెండ్ పిన్ అయితే కొట్టచ్చు, అంటే మళ్ళీ రీసెండ్ అయితే వస్తుంది పిన్ను.
సో సబ్మిట్ చేసిన తర్వాత అయితే address verification and ID verification అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి రిఫ్రెష్ చేసి మళ్ళీ చూద్దాం మన కంప్లీట్ అయిపోయిందా లేదా అని అయితే. మనం ఇందాక చేసిన ప్రాసెస్ సేమ్ అట్లనే గూగుల్ యాడ్సెన్స్లోకి వెళ్ళిన తర్వాతనైతే మనకి ఇక్కడ సేమ్ మళ్ళీ యాడ్సెన్స్ అకౌంట్కి అయితే వెళ్ళిపోతుంది. యాడ్సెన్స్ అకౌంట్ వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం 3 వెరిఫికేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు అయితే చూపిస్తుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఇక్కడ 3 వెరిఫికేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇదే విధంగా మనకు ఒకసారి మనం మన యూట్యూబ్ అకౌంట్కి అదేవిధంగా మన స్టూడియో అకౌంట్కి అయితే వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తా మన డాలర్స్ ఎన్ని వస్తున్నాయి, అదేవిధంగా మనకు ఎన్ని డాలర్స్ వస్తాయి, మనకు అమౌంట్ వస్తాయి అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తా.
ఇక్కడ మనం అయితే చూసినట్టయితే మన ఛానల్ అయితే అకౌంట్ అయితే ఓపెన్ చేసిన, అంటే మన ఛానల్ అయితే ఓపెన్ చేసిన. సో ఛానల్ ఓపెన్ చేసేసరికి అయితే మనకైతే ఇట్లా ఉంటుంది. అంటే ఇక్కడ మనకు వీడియోస్ పక్కనైతే గ్రీన్ కలర్లోనైతే ఇట్లా డాలర్ సింబల్ అయితే కనిపిస్తుంది కదా. సో డాలర్ సింబల్ అంటే వాటికి monetization ఆన్ చేసి ఉన్నట్టు. సో అదేవిధంగా ఇప్పుడు మనం స్టూడియోలోకి వచ్చినట్టయితే ఇక్కడ స్టూడియోలో చూడండి, ఇక్కడ మనకు ఎరన్ పైన చూసినట్టయితే 12.82 అయితే మనకు ఉంది, అంటే డాలర్స్ అవి. మనకు $100 అయిన తర్వాతనైతే మన అకౌంట్లోకి అయితే వస్తాయి. మనకు $10 అయిన తర్వాత మనకు ఈ google pin అనేది వస్తుంది. సో అంటే 4000 అవర్స్ వాచ్ టైం, అదేవిధంగా మన 1K subscribers complete అయిపోయిన తర్వాత. సో ఇది మన ఛానల్. మన స్టూడియో గురించి అయితే మనం ఇంకో వీడియోలో అయితే చూద్దాం. సబ్స్క్రైబ్.